వెల్కమ్ టు ఆనెస్ట్ పాడ్కాస్ట్ మిస్టర్ వెంకీ కుటుంబల పాడ్కాస్టా పాడ్కాస్ట్ ఆనెస్ట్ పాడ్కాస్ట్ ఓకే ప్రతి హీరోకి వారి డైరెక్టర్స్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలి ఉంటుంది సో దాని ఆన్సర్స్ ఇప్పుడు నువ్వు నాకు ఆనెస్ట్గా చెప్పాలి అసలు ఆనెస్ట్లో నాకంటే ఆనెస్ట్ ఎవరుండ అది మీతో వెరీ గుడ్ సో షాలి స్టార్ట్ ది గేమ్ ఎస్ చాలా ఫైటర్లు హీరో ముందున్న ఫైటర్స్ కొడుతూ ఉంటే వెనకాల ఫైటర్స్ అలాగే చూస్తూ ఉంటారు బాధ వచ్చు ఒకేసారి ఒకేసారి వస్తే హీరోకి దెబ్బలు తగులుతాయని మేమే ఏడీలను ఒక్కొక్కరిగా పంపమని చెప్తాం ఆనెస్ట్గా హానెస్ట్గా హానెస్ట్గా ఓకే ఒక షార్ట్లో హీరో పొద్దున్నే లేవాలి అలా లేసినప్పుడు హీరో చాలా అందంగా జుట్టు చెదిరిపోకుండా జల్లు పెట్టి స్ప్రే కొట్టి ఫ్రెష్గా వేస్తాడు ఎందుకు మీకు ఈ డౌట్ రాకూడదని నేనైతే హీరో నైటే అలా తయారు చేసి పడుకోబెడతా పొద్దున్న లేచినప్పుడు అంతే ఫ్రెష్గా ఉంటారు ఆనెస్ట్గా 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 గుడ్ ఆన్సర్ థ్యాంక్ యూ ఓకే సినిమాలో హీరోయిన్ అంటే నార్త్ ఇండియన్ నుంచి రావాలా ఎందుకు ఇలాంటి క్వశ్చన్ అడిగే రోజు వస్తేనే నేను ఇప్పటిదాకా సౌత్ ఇండియన్స్ని పెట్టుకున్నా ఓకే క్లైమాక్స్తో శుభం కార్డ్ వేడే ఉంది కాబసింది రిలీజ్ అయ్యాక అది తెలిసేది అది శుభమా శుభమా అని ఒక మార్కెట్లో అవుతుంది ఒక మాస్ సాంగ్ షూట్ అవుతుంది హీరో వస్తాడు సడన్గా స్టెప్స్ ఇస్తాడు అప్పుడు నెక్స్ట్ మినిట్ నెక్స్ట్ సెకండ్లోనే పక్క నుంచి ఒక కూరగాయలు అమ్మేవాడు ఆరు పాలమ్మేవాడు వచ్చి జాయిన్ అయిపోయి సేమ్ స్టెప్స్ సింక్లో హీరోతో పాటు ఇలా వేస్తారు అప్పుడప్పుడు సాంగ్లో వాళ్ళు పాడుతుంటారు అంటే హీరోపాటి సాంగ్ వాళ్ళు ముందే తెలుసా స్టెప్స్లో ముందే తెలుసా ఇలా ఆ కూరగాయలు అమ్మేవాడికి పాలమ్మేవాడికి డ్యాన్స్ వచ్చిన విషయం తెలిసే నేను ఆ మార్కెట్లో సాంగ్ షూట్ పెడతా ఓకే అసలు ఈ పాడ్కాస్ట్ తీరు కోసం మన హుడ్ కోసం మరి సినిమా ఎప్పుడు రిలీజ్ ఫ్రమ్ మార్చ్ ట్వంటీ ఎయిత్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆనెస్ట్లీ Honestly.